రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 13 నుండి 15 వాక్యాలు. ఏలయనగా వారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారయుండి దొంగ అపోస్తులను మోసగాండ్రు పనివారయున్నారు. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకుని ఉన్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకునుట గొప్ప సంగతి కాదు. వారి క్రియలు చొప్పున వారికి అంతము కలుగును. ఇంకొక మాట కూడా చదివితే బెస్ట్ ఏమో చూడు. తెస్సలోనికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 9వ వాక్యం కూడా చూడనా. నశించుచున్న వారు తాము రక్షించబడుటకై సత్యము విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి గనుక వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలము అనుసరించి ఉండును. అదేనా? అనుసరించి ఉండును. అందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తి దేవుడు వారికి పంపుచున్నాడు. వినాలి. ఇక్కడ నేను చెప్పాల్సిన ఒకే ఒక్క మాట, దేవుని వాక్యానికి సరిపడని బోధ లేదా అద్భుతాలు వలన సాతానుడు ప్రవేశిస్తాడు. వినాలి, గమనించాలి. ఒక అద్భుతం జరిగిందంటే దేవుని వాక్యానికి అనుకూలంగా ఉండాలి. ఒక మంచి వర్తమానముని విన్నామంటే అది వాక్యానికి అనుకూలంగా ఉండాలి. వాక్యానికి వాక్యములు లేనిది, వాక్యానికి వ్యతిరేకమైనది ఏ బోధ అయినా అది సాతానుడు నిన్ను మోసగించడానికి అని అర్థం అన్నమాట. మీకు అర్థమవుతుందంటారా? హల్లెలూయా చెప్పగలరా? చాలామంది అద్భుతాలు జరుగుతాయి, మరి ఎలా అండి? సాతాను యొక్క సంబంధులైన సేవకులు సాతానుడే వెలుగుదూత వేషం వేసుకొని వస్తాడన్నాడు. వెలుగుదూత అంటే నీతిమంతుడు, నీతిమంతుడి వేషము, మంచివాని వేషము, మంచోడు కాదు, మంచివాని వేషం, నీతిమంతుడు కాదు, నీతిమంతుని వేషం వేసుకొని అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు కూడా చేస్తాడట. వాని బలం ఎందులో ఉందంటే అబద్ధములో ఉంది. వాని బలం ఎందులో ఉందంటే ఈ సూచక్రియలలో ఉంది. జాగ్రత్త.
వాక్యానికి వ్యతిరేకమైన అద్భుతాలు వద్దు, వాక్యానికి వ్యతిరేకమైన బోధ వద్దు. అర్థమవుతుందా? నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముకోపోయినా దేవుడు నిన్ను పోషించి సంరక్షిస్తాడు. నాస్తికులు బ్రతకట్లేదా? వాళ్ళు భోజనం చేయటం లేదా? దేవుడు లేడనేటువంటి వాడు. ఎందుకంటే దేవుడు అందరినీ సమానముగా అందరికి ఉపకారి ప్రేమిస్తాడు. అద్భుతాల కొరకు ప్రభువును నమ్మవద్దు. నా మాట వినండి. వ్యభిచారులైన చెడ్డతనం సూచక్రియలు అద్భుతాలు అడుగుతున్నారు అని ప్రభు బాధపడ్డాడు. ఒకానొక టైంలో వ్యభిచారులైన చెడ్డతనం సూచక్రియలు అద్భుతాల కొరకు ఆశపడుతున్నారన్నాడు. మనం అంత ముద్ద తినడానికి, ఈ లోకములో బ్రతకడానికి సూచక్రియలే అవసరం లేదు. దేవుడు బ్రతికించేస్తాడు. మనకు అంత ముద్ద భోజనం పెడతాడు, ఉద్యోగం ఇస్తాడు, వ్యాపారం ఇస్తాడు, నీ చేతి పనులు దీవిస్తాడు. సూచక్రియలు అద్భుతాలే మనకు అవసరం లేదు. ఇప్పుడు మనకి నీళ్లు ద్రాక్షారసం అవటం అవసరమా? అవసరమైన వాళ్ళ చేతులు ఎత్తండి. నీళ్లు ద్రాక్షారసం అవసరమా? ఎంతమందికి అవసరం చెప్పరేంటి? అవసరం లేదు కదా, ఎందుకు చేయాలి? అడంటాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే అక్కడి నుంచి దూకు, దేవదూతలను నెత్తి పట్టుకుంటారు కదా. నీ దేవుడైన యెహోవాను నీవు శోధించకూడదు. జాగ్రత్త. నీకు వాక్యం ఉంది చేతిలో, నీ దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు నీ మీద ఉన్నాడు, నీలో ఉన్నాడు. నీ అంతరంగంలో ఎన్ని కష్టాలలోనైనా ప్రశాంతత ఉంది, చాలదా? హల్లెలూయా. నువ్వు ఇంత పేదరికంలో ఉండి కూడా ఎంజాయ్ చేస్తున్నావు, సంతోషంగా ఉన్నావు, చాలదా? నా ప్రభు ఇచ్చింది ఈ భాగ్యం సరిపోదా? ఏం కావాలి నీకు? అబద్ధ బోధలను నమ్మకండి అన్న. మరి మేము ఎలా తెలుసుకోవాలి అబద్ధకులు ఎవరో, మంచి వాళ్ళు ఎవరో? వాళ్ళ ఫలమును బట్టి తెలుసుకోండి. వారి ఫలమును బట్టి తెలుసుకోండి. ఫలం అంటే తెలుసా? ఇక్కడున్నప్పుడు బోధ, కిందకి దిగిన తర్వాత నేను ఎవరినో చూడండి, అదే ఫలం. హల్లెలూయా చెప్పగలరా? మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఉన్నప్పుడు నేను బోధ బోధిస్తా, నీతి బోధ బోధించవచ్చు, ఓ ఎరగదీసేయచ్చు. స్టేజీ దిగిన తర్వాత నేను ఏమి బోధిస్తున్నానో అది నాలో వచ్చేదే ఆ ప్రేమ, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతము, దయాలత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికం, ఆశ. ఇది ఫలం కదా, వెలుగు ఫలం కదా. ఆ ఫలమును మనలో లేనప్పుడు ఆ సేవకుడు సరైనోడో కాదో ఆ ఫలమును బట్టి మీరు తెలుసుకోండి. ఎవరైనా సరే, నన్ను కూడా అర్థమవుతుందా? నేను ధైర్యంగా చెబుతున్నాను.
బోధ ద్వారా వచ్చిన మంచి ఫలాన్ని బట్టి ఆ దైవజనుడు నీతిమంతుడా, వాక్యానుసారమైన వ్యక్తా కాదా అనేది తెలిసిపోయింది కదా. ఇప్పుడు నేను ఇక్కడంతా చేసి నా ఇష్టానుసారంగా బ్రతికితే చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారిని వెంబడించకపోవడం మంచిది. స్తోత్రం చెప్పగలరా? ఏమనుకోకండి, హల్లెలూయా చెప్పండి ఒకసారి. అద్భుతాలు ఉన్నాయి, మహత్కార్యాలు ఉన్నాయి. దేవుడు ఇప్పటికీ ఆయన సజీవుడుగా ఉన్నాడు. సచ్చినోళ్ళని లేపుతున్నారు ఆయన. ఏమండి, ఆఫ్రికా దేశంలో ఎన్నెన్నో అద్భుతాలు ఇప్పటికీ దేవుడు చేస్తున్నాడు. భారతదేశంలో చేస్తున్నారు ప్రభు. కానీ ఫలం ఏంటి, ఆ వాక్యం ఏమిటి, దాన్ని గ్రహించండి. మీరు కానీ సరిగా వివేకం కలిగి లేకపోతే దుష్టుడు మోసగిస్తాడన్నాడు.